రెండు తెలుగు రాష్ట్రాలను భారీ వర్షాలు వణికించేస్తున్నాయి. గత రెండు మూడు రోజులుగా కురుస్తున్న ఏకధాటి వర్షానికి నదులు, వాగులు, వంకలు ఉప్పొంగి అసలు రోడ్ల మీదకి ప్రవహిస్తున్నాయి. ఇక జలాశయాలు, ప్రాజెక్టులు నిండిపోవడంతో గేట్లు ఎత్తి ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. ఇక తెలంగాణలోని ఖమ్మం, హైదరాబాద్, ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో భారీ, అతి భారీ వర్షాలు చూసాం. ప్రళయాన్ని తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా మనిషి మునిగే లోతు వరద నీరు చేరుకుంది. రోడ్ల మీద అందరూ కూడా బళ్ళ మీద కాకుండా బోట్లలో వెళ్తున్నారు. ఈ క్రమంలోనే సోమవారం అమావాస్య కావడంతో బెజవాడ వాసుల్లో భయం నెలకొంది. అమావాస్య వేళ సముద్రం పోటు మీద ఉండడంతో వరద మరింత పెరుగుతుందని తీవ్రమైన భయాందోళనలో మునిగిపోయారు. అమావాస్య కావడంతో ప్రస్తుతం సముద్రం పోటు మీదుంది. సముద్రం పోటు మీద ఉంటే పైనుంచి వచ్చే వరద నీటిని సముద్రం అంత తొందరగా తీసుకోలేదు. పైన కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో వరద నీటిని మొత్తం సముద్రంలోకి విడుదల చేస్తున్నారు. ఇక పోటు మీద ఉన్న సముద్రం ఆ జలాలన్నింటినీ తనలో వేగంగా కలుపుకోలేకపోతే వరద ప్రభావిత ప్రాంతాల్లోకి మరింత వర్షం నీరు వచ్చి చేరే అవకాశం ఉంటుంది. దీంతో అవన్నీ మరింత వరదల్లో మునిగిపోతున్నాయి. ఇప్పుడు ఇదే భయం విజయవాడ వాసులకు మొదలైంది. ఇక ఎగువ నుంచి భారీగా వరద నీరు వస్తుండడం, దిగువన సముద్రం పోటు మీద ఉండటంతో ఏ ఆపద ఎట్నుంచి వస్తుందో అని బెజవాడ వాసులు భయంతో ప్రాణాలు అరచేత పట్టుకుని బ్రతుకుతున్నారు. ఇక సోమవారం రాత్రి పన్నెండు గంటలు దాటిన తర్వాతే అమావాస్యలు గడువులు ముగుస్తాయని, అప్పుడే సముద్రం సాధారణ స్థితికి వస్తుందని అధికారులు చెబుతున్నారు. ఇక ఎగువ నుంచి వచ్చే వరద నీరు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని కూడా అధికారులు పేర్కొన్నారు. వరద నీరు అనుకున్న ప్రకారం సముద్రంలోకి చేరకపోతే విజయవాడలో మరింత ఉద్రిక్తమైన పరిస్థితి ఎదుర్కొనే అవకాశాలున్నాయని అధికారులు చెబుతున్నారు. మరోవైపు బుడమేరు వాగు ఉధృతి కొనసాగుతూనే ఉంది. ఇక ప్రకాశం బ్యారేజ్కు అంతకంతకు వరద ప్రభావం పెరిగిపోతుండటంతో పదకొండు లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతుందని తెలుస్తోంది.